హాయ్ అండి, నేను మీ Sai Mounika. Welcome to Kothamasu family Guntur. Every month Tuesday ఒక డే నేను ఇలాగ Manasa Devi కి పూజ చేస్తానండి. చాలా బాగుంటుంది. అన్నీ సెట్ చేసుకున్న తర్వాత దీపం పెట్టుకుంటాను. దీపం పెట్టేటప్పుడు ఒత్తి చేసేటందుకు, ముక్తి పొందేటందుకు, సమురు వడ్డించేటందుకు, సతతి కలిగేటందుకు, దీపం పెట్టేదెందుకు, పాపం పోయేటందుకు, ఈశ్వరుడా నా దీపం ఇల్లంతా వెళ్తురు, పరమేశ్వరుడా నా దీపం పకపకలాడుచున్నది, నారాయణ నా దీపం నవ్వుచూ ఉన్నది, కట్టినా కాదన్నా విష్ణు మంత్రం, ఈశ్వరుడా నీకే అర్పితం, పరమేశ్వరుడా నీకే అర్పితం, 12 అగ్నాలు నీకే అర్పితం, 12 లోకాలు నీకే అర్పితం, దీపరాజన్ తల్లి మమ్మ చల్లగా రక్షించు అని చదువుకుంటూ దీపం పెట్టుకుంటాను. ఇది మనం చదువుకుంటే మంచిదంట, అందుకని మా అత్తయ్య గారు చెప్పారు. మా అత్తగారు చదువుతారు, అందుకని నేను కూడా చదువుతానండి. దీపం పెట్టుకున్నాక కుంకుమ పెట్టుకొని కొంచెం నూనె వడ్డించుకొని ఒత్తులను అనేది అడ్జస్ట్ చేసుకుంటున్నాను. మరీ పెద్దగా కాకుండా చిన్నగా వెలిగితే చిన్నగా మీడియంగా చాలాసేపు వెలుగుతుంది అని చెప్పి అట్లాగా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటానండి. ఇప్పుడు మనం మొదటి పూజలో ఆచమనం చేసుకొని శుక్లాంబరధరం చదువుకుంటున్నాను. ఇది ఎవ్రీ ట్యూస్డే కాకపోయినా కూడా మంత్రికి ఒక్కసారి చేసుకున్నా పర్లేదండి. మనకి తలస్నానం చేసి మాత్రమే చేసుకోవాలి మనం ఈ పూజ. ఫస్ట్గా నేను సంకటనాశ గణేశ స్తోత్రం చదువుతున్నాను. అటువంటి ఎటువంటి సంకటాలు ఉన్నా కూడా పోతాయండి. అంటే సంకటాలు మీన్స్ ఆటంకాలు ఉంటే కనుక మనం ఏ పనికైనా కూడా అవి లేకుండా ఉంటాయి. ఇది నేను ప్రతిరోజు చదువుతానండి. ప్రతిరోజు 3 టైమ్స్ కంపల్సరీగా చదువుతాను. ఫస్ట్ ఫస్ట్ మనం వినాయకుడిని పూజ చేసుకోవాలి కాబట్టి శుక్లాంబరధరం చదువుకున్న తర్వాత ఇది సంకటనాశ గణేష స్తోత్రం చదువుకుంటాను 3 టైమ్స్. నెక్స్ట్ నేను అర్ధనారీశ్వర స్తోత్రం చదువుతానండి. భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవలు కానీ ఇబ్బందులు కానీ ఉంటే వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు కానీ రాకుండా ఉండాలి అంటే ఈ స్తోత్రం చదువుకోవాలి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. నాకు మాత్రం బాగా ఎఫెక్ట్గా అనిపించింది. ఇది చదువుకున్నాక మాకు అనేది తగ్గినట్టుగా అనిపించింది నాకు చాలా వరకు కూడా, అసలు లేవనుకో చెప్పచ్చు. ఈ విధంగా మనం చదువుకుంటే కనుక భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవలు ఉన్నా కూడా తగ్గిపోతే ఈ అంత పవర్ ఉంటుంది ఈ అర్ధనారీశ్వర స్తోత్రం కండి. చాలా చిన్నదే, ఒక 1 minute 1 to 2 మినిట్స్లో అయిపోతుంది. చాలా ఈజీగా కూడా ఉంటుందండి. ట్రై చేయండి, నేను అందుకనే చూపిస్తున్నాను. ఇలాగ ఒక 10 to 10 lines ఉంటుంది అంతే మ్యాక్సిమం. ఈ అర్ధనారీశ్వర స్తోత్రం అయిపోయిన తర్వాత నేను శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుతానండి. అమ్మవారి రూపాలు అనేవి దాంట్లో ఉంటాయి. చాలా బాగుంటుంది అండ్ ఈజీగా కూడా ఉంటుందండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం. హీంకారాసన గర్భితానలసికాం సౌం క్లీం కలం బిభ్రతిం సౌవర్ణ భరధారిణిం వరసుధా దౌతాం త్రినోత్వోజ్వలాం వందే పుస్తక పాశామంకుశధరాంగ్రహృచితముజ్వలాం త్వాం గౌరీ త్రిపురాం పరాత్పర కలాం శ్రీచక్ర సంచారిణిం.
ఇట్లాగా ఒక 10 లైన్స్ మాత్రమే కొంచెం కష్టంగా ఉంటుందండి. నెక్స్ట్ తర్వాత నుంచి అమ్మవారి రూపంలో అమ్మవారిని ఎలా మనం కొలుస్తామో అమ్మవారి పేరుతో అనేవి అలా అన్ని పేర్లు కూడా వస్తాయండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. సర్వ విఘ్న నివారిణి, సర్వాంగ సుందరి, సర్వైశ్వర్య ప్రదాయిని, ఇలా చిన్న చిన్న వర్డ్సే ఉంటాయండి. చాలా ఈజీగా ఉంటుంది. ఇది చాలా పవర్ఫుల్. మనం ఈవెన్ కుంకుమ పూజ ఎప్పుడైనా చేయించుకుంటే మీకు అబ్జర్వ్ చేస్తే కనుక ఇదేనండి చదివేది. మనం గుళ్ళల్లో అబ్జర్వ్ చేస్తే కనుక మీకు అర్థమవుతుంది. చాలా పవర్ఫుల్గా ఉంటుందండి. ఇది చదువుకుంటే కనుక మనకి చాలా బాగుంటుంది. ఇవి నేను డైలీ చదివేవండి. మళ్ళీ ట్యూస్డే మాత్రం వేరుగా చదువుతాను. Manasa Devi మంత్రం చదువుకుంటానండి. శ్రీ Manasa Devi ధ్యానము, ఇలాగా పంచోపచార పూజ అన్నీ కూడా చదువుకుంటాను. ఇలా సపరేట్గా ఒక బుక్ పెట్టుకున్నానండి. ఆ బుక్లో రాసుకుంటాను. ఇవి ఎక్కడా కూడా దొరకవు కాబట్టి నేను నెట్లో చూసి చదవాల్సినవి అన్నీ కూడా మొత్తం అనేది ఒక చార్ట్ రాసుకున్నాను. ఇది మూల మంత్రం చాలా ఇంపార్టెంట్ అండి. 108 టైమ్స్ అనేది చదువుతాను. ఈ మూల మంత్రం చదివిన తర్వాత కింద శ్లోకాలు 5 టైమ్స్ చదువుకుంటాను నేను. అలాగా నెక్స్ట్ శ్రీ నాగదేవత అష్టోత్తర శతనామావళి 108 అష్టోత్తర శతనామావళి అనేది చేసుకుంటానండి. 108 వర్డ్స్ ఉంటాయి. చాలా బాగుంటుంది మనకన్నా చేసుకుంటే కనుక. మనకి పెళ్లి కాక ముందు అయినా పెళ్ళైన తర్వాత అయినా ఇలా మానసాదేవిని కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. నేను పెళ్లి కాక ముందే చేశానండి. నాకు చాలా ఎఫెక్ట్గా అనిపించింది. అందుకనే పెళ్ళైన తర్వాత కూడా ఇలా చేస్తూ ఉంటాను. మనం పెళ్ళి కాని వాళ్ళు కానీ, పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టని వాళ్ళైనా, పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లల ఆరోగ్యంలో ఏదైనా బాధలు వస్తున్నా కూడా, పిల్లల ఆరోగ్యం బాగలేకపోతున్నా, బాలారిష్టాలు ఉన్నా కూడా ఈ పూజ అనేది చేసుకోవచ్చండి. మనకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నాకైతే బాగా అర్థమైంది. నేను పెళ్లి కాక ముందు చేశాను, పెళ్ళైన తర్వాత కూడా చేస్తున్నాను ఈ పూజని. నా మ్యారేజ్కి ముందు రావి చెట్టు అండ్ వేప చెట్టు కింద జంటనాగులు ఉండేవండి. అవి రోజు పూజ చేసేదాన్ని. అలా 21 డేస్ నా పూజ చేశాను. చాలా బాగుంది. ఆ పూజ అయిన వెంటనే నాకు మ్యారేజ్ అనేది సెట్ అయిపోయింది. నెక్స్ట్ మా ప్రెగ్నెంట్ అప్పుడు ఫస్ట్ ప్రెగ్నెంట్ అనేది మిస్క్యారేజ్ అయిపోయింది. అందుకని చెప్పి మళ్ళీ కూడా నేను మళ్ళీ 21 డేస్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసుకున్నాను. నాగుల చీర కట్టుకొని రోజు కూడా గుడికి వెళ్ళిపోయి అభిషేకాలు, అష్టోత్తరము, స్వామివారి మా కరావలంబ స్తోత్రం చదువుకునేదాన్నండి. అలాగా పూజ చేసుకున్న తర్వాత నాకు ప్రెగ్నెంట్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు ఇద్దరు పిల్లలు కూడా బాగున్నారు. ఇలా పిల్లలు పుట్టిన తర్వాత కూడా మనం ఇలాగా మానసాదేవికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ కంటిన్యూ చేసేసుకుంటే పిల్లలకి ఏదైనా మా బాల అరిష్టాలు కానీ, వాళ్ళకి ఏదన్నా మా జ్వరం కానీ, ఏదైనా హాస్పిటల్స్కి వెళ్ళాల్సినవి కానీ ఏమనేవి చాలా దూరంగా ఉంటాం మనము. పిల్లలకి ఏదన్నా బాధలు కానీ ఏదన్నా ఉన్నా కూడా మనం చేసే ఈ పూజ పవర్ వల్ల అవి మనల్ని అంత, మన పిల్లల్ని అంత బాధ పెట్టవండి. ఈ పూజకు అనేది అంత బాగా పవర్ ఉంటుంది. మనకి పెళ్ళి కావాలన్నా, పిల్లలు పుట్టాలన్నా, పుట్టిన పిల్లలు బాగుండాలి అన్నా కూడా మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, అమ్మ మానసాదేవిని కొలవాలండి. ఈ విధంగా నేను ప్రతి నెలలో ఒక వారము 108 స్ఫటికలతో శ్రీ Manasa Devi ని పూజ చేసుకుంటాను. చాలా బాగుంటుంది. Manasa Devi అమ్మవారికి పసుపు లేదా ఎరుపు ఇష్టము, అందుకనే పసుపు కలర్లో పూలు అనేది ప్రిఫర్ చేస్తానండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, కంపల్సరీ కామెంట్లలో రెస్పాండ్ అవుతాను. ఏ డౌట్ ఉన్నా కూడా అడగండి, ఇబ్బంది ఏం లేదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు కంపల్సరీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీకు తెలియని వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ కనుక అవసరమైతే కనుక వాళ్ళకి షేర్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.